Hi friends, welcome to naatu vydhyam. చాలా మంది కూడా ఇంద్రియ నష్టంతో అంటే వీర్య నష్టంతో చాలా మంది బాధపడుతూ ఉంటారు. కొంతమందికి స్వప్నస్ఖలనం, కొంతమందికి శీఘ్రస్ఖలనం, కొంతమందికి మూత్రం ద్వారా వీర్యం పోవడం, ఇలా అనేక రకాలుగా ఈ శుక్ర నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటి బలహీనతలో ఉన్నప్పుడు ఇవి నరాల బలహీనత వల్ల కానివ్వండి, బాడీ ఓవర్ హీట్ వల్ల కానివ్వండి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కానివ్వండి జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కొంతమందిలో బలహీనతలు అంటే శరీరం చాలా బలహీనంగా ఉండడం వల్ల, హస్తప్రయోగం అధికంగా చేసి ఆపివేయడం వల్ల కూడా ఈ ఇంద్రియ నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటి వాటన్నింటినీ తగ్గించే ఒక సులువైన అద్భుతమైన ఇంట్లో చేసుకునే ఒక చిట్కా గురించి చెప్తాను. అంటే మరీ సులువైతే కాదు, కాకపోతే మనం ప్రయత్నిస్తే ఇవి మనం సాధించుకోవచ్చు. కానీ ఫలితం కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పే ప్రతి వీడియో కూడా, సారీ ప్రతి చిట్కా కూడా ఒక అద్భుతమైనటువంటి పుస్తకం నుంచి నేను సేకరించినయే అని కూడా మీకు ఇంత ముందు కూడా నేను చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు కూడా ఈ చిట్కా చెప్తాను. చాలా జాగ్రత్తగా సేమ్ క్వాంటిటీలో నేను చెప్పిన క్వాంటిటీలోనే వాటిని తయారు చేసుకోవాలి, ఓకేనా? సో ఈ ఇంద్రియ నష్టానికి కానివ్వండి, అంతేకాదు ఈ చిట్కా మీకు శీఘ్ర స్ఖలనాన్ని కూడా తగ్గిస్తుంది. అంటే త్వరగా వీర్యపతనం కాకుండా కూడా నరాలకు మంచి బలాన్ని ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి కావాల్సిన వాటిని చాలా జాగ్రత్తగా నేను తయారు చేసి చెప్పిన విధంగానే మీరు తయారు చేసుకోండి, ఓకేనా? ఒక 100 గ్రాముల జీలకర్ర మన మార్కెట్లో లభిస్తుంది. దాన్ని దూరగా వేయించి ఫ్రై, మామూలుగా ఫ్రై లాగా దూరగా వేయించేసి దాన్ని పొడి చేసేసుకోండి. నాగకేసరాలు దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కానీ లేదంటే చౌదాపొడి దుకాణాలు లభిస్తాయి. ఒక 100 గ్రాములు తీసుకొని దీన్ని కూడా గ్రైండ్ చేసి పొడి చేసి భద్రపరచుకొని పక్క పెట్టేసుకోండి. తరువాత ఇలా రెండింటిని మిక్స్ చేసుకొని పొడిని పక్క పెట్టేసుకొని ఒక 50 ml 50 ml తమలపాకు రసం, గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా, మోతాదులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. 50 ml తమలపాకు రసం, 50 ml అల్లం రసం, ఈ రెండింటిని కూడా కలుపుకొని, ఓకేనా, ఈ పొడిలో కలిపి దీనికి సరిపడా కొద్ది మోతాదులో తేనె కూడా కలుపుకోండి. కలిపిన తర్వాత వంగభస్వం అని మీకు లభిస్తుంది, గుర్తుపెట్టుకోండి, వంగభస్వం. ఈ వంగభస్వం అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులో లభిస్తుంది. దీని యొక్క ఫలితాలు కూడా ఎలా ఉంటాయో మీరు ఆన్లైన్లో కూడా చూసుకోవచ్చు, యూట్యూబ్లో కొంటే కూడా, లేదంటే గూగుల్ సెర్చ్ చేసినా కూడా తెలుస్తుంది వంగభస్వం గురించి. ఇది కేవలం 5 గ్రామ్స్, 5 గ్రాములు అంటే చిన్న బాడీలో అది కూడా 5 గ్రాములే లభిస్తుంది. అది ఏ కంపెనీ అయినా కానివ్వండి, వంగభస్వం 5 గ్రామ్స్ తీసుకోండి. చాలా తక్కువ రేటే, 100 రూపాయలు కూడా ఉంటుంది అంతే, 100 150. ఆ 5 గ్రామ్స్ వంగభస్వాన్ని ఇందులో కలిపి బాగా కలిపి లేహ్యం లాగా గట్టిగా తయారు చేసిన తర్వాత చిన్న చిన్న ఉండ్రాలుగా చేసుకోండి దాన్ని. అంటే సుమారుగా మనకి ఎట్లా అంటే ఒక ఉసిరికాయ గింజంత సుమారుగా ఈ మోతాదులో చిన్న చిన్న ఉండ్రాలుగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని వాటిని ఆరనివ్వండి. ఆరిన తర్వాత కరకర అవుతాయి. అయిన తర్వాత వాటిని ఒక సీసాలో భద్రపరచుకోవచ్చు. ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర దీన్ని వేసుకొని కొద్దిగా పాలు తాగినట్లయితే ఈ ఇంద్రియ నష్టం అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇట్లా ఎన్నో రకాల మాత్రలు మేము తయారు చేస్తాం కూడా. వారి సమస్యలకు కొన్ని వేల సంఖ్యలో చిన్న చిన్న చేతులు ఇలా ఇలా అని చేతులు కూడా నొప్పి పెడతాయి అప్పుడప్పుడు మాకు. అలా మాత్రలన్నీ తయారు చేస్తాము. అవి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మళ్ళీ కాకపోతే ఇలాంటి ఇది ఇప్పుడు నేను చెప్పేదైతే ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర, అన్నం తిన్నాక వేసుకొని కొద్దిగానే పాలు తాగండి, చిన్న టీ గ్లాస్ అంతా పాలు తాగండి, సరిపోతుంది. అయితే ఇలాంటి మాత్రలు వాడే సందర్భాల్లో మీరు అన్నం తింటారు కదా, ఆ తినే అన్నంలో పులుపు పదార్థాలు కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, ఇలాంటి ఏవి ఉండకూడదు, మద్యం సేవించకూడదు ఎట్టి పరిస్థితులలో, ఓకేనా. అంతేకాకుండా టమాటా కర్రీ తినొద్దు, కానీ కూరలో ఒక రెండు టమాటాలు వేసుకుంటే ఏం పర్వాలేదు. చింతపులుపు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తాకొద్దు. ఇలా చూసుకుంటూ మీరు వాడుకున్నట్లయితే ఈ ఇంద్రియ నష్టాన్ని మీరు కేవలం ఒక 30 రోజుల్లోనే పూర్తిగా తగ్గించడమే కాకుండా శీఘ్రస్ఖలన సమస్యను కూడా ఇది పూర్తిగా తగ్గిస్తుంది. అంటే కొంతమందికి ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం పడిపోతుందిగా, అలాంటి సమస్య నుంచి కూడా వాళ్ళు చాలా త్వరగా బయటపడిపోతారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోస్ ముందు ముందు ఇంకా చాలా రాబోతున్నాయి. మీరు కూడా ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఏదైనా సమస్యతో దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.